మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు మామితి. భావం భాష్యం ఇచ్చిన అభయ చిన్నారంద భక్తి Prabhupada వారు. ఓ ప్రియమైన అర్జున, కామ్యకర్మలు మనోకల్పనల కల్మషం నుండి విడిపడి నా శుద్ధ భక్తి నియుక్తుడైన వాడు నన్నే తప్ప జీవిత పరమగమ్యంగా భావించి నా కొరకై కర్మను నుంచి వాడును సర్వజీవులైన మిత్రత్వం కలిగిన వాడు నాకు మనుజుడు తప్పక నన్నే చేరగలడు. ఏ కర్మ అయినను Krishna ని సంబంధంలోనే మనుజుడు అనురింపవలెను, అది ఏ Krishna కర్మ అని పిలువబడును. మనుజుడు పలు కర్మల యందు నియుక్తుడైనను తన కర్మఫలం లేని ఆసక్తుడు కాక వాటిని Krishna కే అర్పించవలను. ఉదాహరణకు ఎవరైనాను వ్యాపారం చేయుచున్నచో దానిని Krishna భక్తి రసభావిత కర్మగా మార్చవలనన్నా ఆ దానిని అతడు Krishna ని కొరకై వనరింపవలను. Krishna డే వ్యాపారముకు యజమాని అయినచో అతడే ఆ వ్యాపార లాభమును అనగా ఎవరైనా వ్యాపారస్తుడు తన 100 కోట్లాది రూపాయలు కలిగి ఉండి దానంతటికి Krishna డి అర్పింపదలిచినచో ఆ విధంగా వనరించగలరు. అది Krishna కర్మయే. అందులో అతడు తన ప్రీత్యర్థమై భవంతిని నిర్మించుకొనను బదులు శ్రీకృష్ణునికి దివ్య మందిరం నిర్మించి శ్రీకృష్ణుని శ్రీ విగ్రహం ప్రతిష్ఠించి ప్రామాణిక భక్తి శాస్త్రం అనుసరించి పూజాది కార్యక్రమాలు ఏర్పాటు చేయవచ్చును. ఇదంతయు Krishna కర్మయే. తాను చేయు కర్మఫలముల ఎడ అనురక్తుడు కాక వాటినన్నింటినీ Krishna కే అర్పించవలను. ఆ దేవదేవునికి అర్పించిన పదార్థములను ప్రసాద రూపంలో గ్రహించవలను. Krishna నికి కొరకై దివ్య భవంతిని నిర్మించి దాని యందు శ్రీకృష్ణమూర్తిని ప్రతిష్ఠించను. అచట నివసించడంలో మనుజునకెట్టి అవరోధం కాదు, కానీ నిషేధం కాని ఉండదు. కానీ ఆ భవంతిని యజమాని శ్రీకృష్ణుడు అనే అవగాహన మాత్రం కలిగి ఉండవలను. అట్టి భావనయే Krishna భక్తి రస భావనం. ఒకవేళ ఎవరైనాను శ్రీకృష్ణుని మందిరము నిర్మింప సామర్థ్యం లేని వారైనను Krishna మందిరము శుభ్రపరచడం నియుక్తులు కావచ్చును. అదే Krishna కర్మయే. అంతేకాక మనుజుడు Krishna ని కొరకై ఉద్యానవనమును పెంచవచ్చును. స్థలమును కలిగి ఉన్న ఎవరైనాను Krishna ని కొరకై పుష్పములను ఆ స్థలం నందు పూయించవచ్చును. దాని యందు తులసీ దళమును పెంచి తులసీ దళమును Krishna కి అర్పించవచ్చును. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగజాతం రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్య దేవం శ్రీ రాధా Krishna పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna. అమ్మ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడు. అందరు చెప్పండి Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
సో ఈరోజు మన రాంబాబు గారు భూమి పూజ చేస్తున్నారు. గృహప్రవేశం అవ్వలేదు ఇంక భవిష్యత్తులో. భూమి పూజ చేశారు ఈరోజు. దీన్ని అనంతశేష స్థాపన అంటారు. మందిరాన్ని నిర్మిస్తే భూమిని పూజించడం అంటే భూమి వల్లనే మనం ఇక్కడ ఉండగలుగుతున్నాం. భూమి లేకుండా ఎలా ఉంటాం? అంటే కింద అనంతశేషుడు ఈ భూమిని మోస్తూ ఉన్నాడు. మనందరినీ మోస్తున్నవారు అనంతశేషుడు. ఆయన పడగల పైన ఈ యొక్క బ్రహ్మాండాలన్నీ కూడా ఆయన అనంతమైనటువంటి పడగలతో మోస్తూ ఉన్నాడు. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఆవగింజల్లా ఉన్నాయన్నమాట. అంటే ఒక బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయి. మనం భూలోకంలో ఉన్నాం, భూర్లోకం, స్వర్గలోకం, జనలోకం, తపోలోకం, మహర్లోకం, సత్యలోకం. సత్యలోకం అంటే బ్రహ్మలోకం. కింద అతల, సుతల, తలాతల, రసాతల, పాతాల, మహాతల, ఇలా 7 లోకాలు కింద ఉంటాయి. 14 లోకాలు. ఈ 14 లోకాలు కలిసి ఒక బ్రహ్మాండం అంటారు. ఒక బ్రహ్మాండం. ఇలాంటి కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అనంతశేషుడు అంటే ఆదిశేషుడు అంటే పాము అని చెప్పొచ్చు, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆయన శత సహస్ర పడగలతో ఆయన యొక్క బ్రహ్మాండాన్ని అంతా మోస్తున్నాడు. బ్రహ్మాండాలన్నీ కూడా ఈ భూమి ఇలా ఉందంటే ఆయన మోస్తున్నాడు. అర్థమైంది కదా? సో భగవంతుడు ఆ విధంగా అనంతమైనటువంటి శక్తులతో, అంటే మనం ఇల్లు కట్టుకుంటున్నామంటే ఇల్లు ఉండాలంటే మరి భూమి ఉండాలి. భూమి నిలబడాలంటే భగవంతుడే ఆయన. అనంతశేషుడు ఎవరో కాదు, సాక్షాత్తు Krishna డే అనంతశేషుని రూపంలో ఆయన ఈ బ్రహ్మాండాన్ని అంతా కూడా మోస్తూ ఉన్నాడు. భగవంతుడు మోస్తున్నాడు కూడా మనం ఇలా ఉండగలుగుతున్నాం. ఒకవేళ మనం ఇల్లు కట్టాలన్నా కూడా మళ్ళీ ఇక్కడ మట్టి కావాలి. మట్టి ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడు ఇచ్చింది. అంటే ఇప్పుడు సిమెంట్ అని మీరు అనొచ్చు, బట్ సిమెంట్ కూడా సున్నంతో తయారు చేస్తారు. పూర్వకాలంలో సిమెంట్ వాడేవాళ్ళు కాదు, మట్టి వాడేవాళ్ళు. కర్ర ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడు, ఆ సూర్యుడు, సూర్యరశ్మి, తర్వాత నీళ్లు, తర్వాత వర్షాలు వస్తాయి. ఆ చెట్ల నుంచి కర్ర. ఇప్పుడు ఈ డోర్ తయారు చేయాలంటే కర్ర కావాలి, కర్ర కావాలంటే చెట్లు, చెట్ల ఎక్కడి నుంచి భగవంతుడు ఇచ్చినటువంటి. ఇంకేముంటాయి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు? ప్రతి వస్తువు కూడా భగవంతుడు తయారైతే ఇల్లు కట్టగలుగుతాం. Krishna డు లేకుండా ఇల్లు కట్టలేం. పనిచేసే మేస్త్రి అయినా శక్తిని ఇవ్వాలి ఆయనకు. శక్తి ఎలా వస్తుంది? తిన్నటువంటి ఆహారం జీర్ణం అవ్వాలా, జీర్ణమైన శరీరం అంతా రావాలా, అదంతా చేసేది Krishna డే. కానీ మూర్ఖులకు అర్థం కాదు, ఓ అంత మనమే చేస్తున్నాం అనుకుంటారు. భౌతికమైన వ్యక్తి ఇల్లు కడితే అనుకోండి, నేనే ఇల్లు కడుతున్నాను అనుకుంటారు. కానీ యాక్చువల్లీ Krishna డే అన్నీ మనకు ఏర్పాట్లు చేస్తున్నాడు. భూమి ఆయనే మోస్తున్నాడు. అంటే డబ్బులు మనం ఇవ్వచ్చు, బట్ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన ఇచ్చినాయి, అన్ని ఆయన నుంచే వచ్చింది. అన్నీ ఆయనకు సంబంధించినటువంటి, ప్రతిదీ కూడా ఆయనకు సంబంధించినటువంటిది. సో నీళ్ళు, ఇప్పుడు ఇల్లు కట్టాలి, నీళ్ళు కూడా కావాలి. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు సిమెంట్ అంటే ఫ్యాక్టరీ అనొచ్చు, బట్ ఫ్యాక్టరీలో సిమెంట్ వచ్చి నీళ్ళు కలపడానికి నీళ్ళు కావాలి. నీళ్ళు లేకుండా కట్టలేదు. నీళ్ళు లేకుండా కట్టారు ఎవరైనా? మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? Krishna డు. సో Krishna డు లేకుండా మనం ఏదీ చేయలేము.
అది మనం ఒకటి ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ఈ భాష్యంలో Prabhupada వారు ఏం చెప్తున్నారు, ఎవరైనా వాళ్ళ ఇల్లు కట్టుకోవాలని కట్టుకోవచ్చు, కానీ ఇక్కడ భక్తులు ఏం చేస్తారు, ప్రతిదీ కూడా Krishna కర్మను ఆచరిస్తారు, Krishna డి కోసం చేస్తారు. ఏది చేసినా Krishna డి కోసం. మనం వండుతాం, వండేది Krishna డి కోసం వండుతాం. సో అదేవిధంగా మనం ఇల్లు కడుతున్నాం, Krishna డి కోసం కట్టాలని చెప్తున్నారు. అంటే దాన్ని Krishna మందిరం అని అనాలి మనం. అయితే Krishna డి కోసం మనం ఇల్లు కడుతున్నాం, మనం ఎక్కడ ఉంటాం? Krishna డు అలో చేస్తాడు మనకు ఉండడానికి. ఇది ఇల్లు Krishna డికి సంబంధించినటువంటి, ప్రతి ఇల్లు Krishna డికి సంబంధించినటువంటిది, ప్రతి భూమి Krishna డికి సంబంధించినటువంటిది, అన్నీ ఆయనే. కానీ మనం ఏదో మన పేరు పెట్టుకునేసి, మనం పన్ను కట్టుకునేసి, మనం రిజిస్ట్రేషన్ చేసుకుని మనదని మనం భావిస్తున్నాం. అన్నీ ఆయనకు సంబంధించినటువంటివి. ఏదో చట్టపరంగా ఒకరినొకరు దోచుకోకుండా, ఒకరొకరు తీసుకోకుండా అది పేర్లు అంతే. అందుకనే Krishna నిలయం, Rama నిలయం, బృందావన్ నిలయం ఇలా పేర్లు పెడతారు. అంటే అన్ని Krishna డి అని. సో ఆయన Prabhupada వారు ఏం చెప్తున్నారు, ఈ యొక్క భవంతిని నిర్మించవచ్చు, అది Krishna డి కోసం నిర్మించాలా, అక్కడ Krishna మందిరాన్ని నిర్మించాలా. తర్వాత మనం ఎక్కడో ఒక దగ్గర ఉండడానికి భగవంతుడు అనుమతిస్తాడు. అందుకని ఇంట్లో అన్నీ ఉంటాయి. మామూలుగా మనం బయట ఇళ్ళలో వెళ్తే పెద్ద పెద్ద సోఫాలు ఉంటాయి, అన్ని వస్తువులు ఉంటాయి, అల్మారాలు ఉంటాయి, టీవీ ఉంటుంది, పెద్ద పెద్ద బాత్రూమ్లు ఉంటాయి, అన్నీ కట్టుకుంటారు. కానీ మందిరం మాత్రం చిన్నగా కడతారు, ఇంతే ఇంతే కడతారు. ఒక ఆయన భీమవరంలో ఇల్లు ఒకసారి వెళ్ళాం, ఆయన ఎంత 2.5 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు. అంటే కొంచెం పెద్దగానే ఉంది, కానీ ఆ 2.5 కోట్ల ఇల్లుతో పోల్చుకుంటే అంతా ఒక 30 ఎకరం స్థలంలో కట్టాడు. అంటే ఖాళీ స్థలం, గార్డెన్. కానీ మందిరం మాత్రం చిన్నది. ఎందుకు చిన్న కట్టాలి భగవంతుడు? భగవంతుడు పెద్దగా ఉండాలి, మనం ఉండే గది చిన్నగా ఉండాలి. అది మన వైదిక సంస్కృతిలో అలా ఉండేది. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేది, మండువా ఉండేది, పెద్ద ఇల్లు ఉండేది. సో ఒక స్థలం అంతా కూడా <coughs> మందిరానికి ఏర్పరిచేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ సమావేశం అవుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడంటే మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం, అప్పుడు ఇంట్లోనే ప్రోగ్రాంలు అయ్యేవి. సాయంకాలం అందరూ కూడా కూర్చుంటారు, ఇంటి పెద్దలు ఉంటారు, రామాయణం చెప్తారు వాళ్ళకు, మహాభారతం చెప్తారు, తర్వాత నైవేద్యం చేయడానికి ఉంటుంది. ఇంకా రాజభవనంలో అయితే చాలా పెద్దగా ఉంటుంది మందిరం, పెద్దగా మందిరం ఉంటుంది. గ్రామాల్లో మందిరాలు ఉండేది, పెద్ద పెద్ద మందిరాలు గ్రామాల్లో ఉండేది. బట్ ఇంట్లో ఉండేటువంటి మందిరం, గ్రామంలో ఉన్న మందిరం పెద్దగా ఉండదు. కానీ ఇంట్లో ఉండేది పూజ గది అంటే ఓన్లీ చిన్నగా ఇట్లా డోరు పెట్టుకోవడమే కాదు, ఒక గది, పెద్ద గది ఉండాలి. కానీ ఎవరైతే మందిరం దగ్గర నివసిస్తున్నా Prabhupada వారు అవసరం లేదన్నారు. అంటే అంత పెద్ద విగ్రహాలు పెట్టాల్సిన అవసరం లేదు, 10 కిలోమీటర్ల వరకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు అందరూ మందిరానికే వస్తారు. మీకు ఇక్కడ బ్రిడ్జ్ అయిందంటే రోజు kurmagram రావచ్చు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేయచ్చు. <laughs> అందువల్ల మీకు పెద్ద మందిరం కట్టాల్సిన అవసరం లేదు, విగ్రహాలు పెట్టాల్సిన అవసరం లేదు. రోజు ఆ మంగళారతికి రావచ్చు, గౌరారతికి రావచ్చు. బ్రిడ్జ్ అయిందంటే ఎంత 10 మినిట్సా, 15 నిమిషాలు. 15 నిమిషాలు ఇట్లా చూస్తే అట్లా వచ్చేయచ్చు.
ఒక kurmagram లో పెద్ద మందిరం వస్తుంది కాబట్టి మీరు పెద్ద మందిరం కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లో మనం వండినటువంటి దాన్ని నైవేద్యం చేయడానికి, మనం రోజు పూజ చేసుకోవడానికి ఉండాలన్నమాట. సో అది ముఖ్యమైన విషయం. ఇంకా Prabhupada ఏం చెప్తే, ఎవరైనా ఇల్లు కట్టలేరు, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ మందిరంలో సేవ అయినా చేయొచ్చు, మందిరాన్ని శుభ్రం చేయొచ్చు. కనీసం ఈ యొక్క భారతదేశంలో ఎవరికో ఎంతో కొంత స్థలం అనేది ఖాళీ స్థలం ఉంటుంది, ఆ స్థలంలో Krishna డి కోసం పూలు పండించవచ్చు. అది లేకుండా కనీసం తులసి దళం అన్న పెట్టవచ్చు. ఒక చిన్న ఒక తులసి చెట్టు పెడితే ఆ తులసి దళాన్ని అర్పిస్తే కూడా చాలు. వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని బట్టి మనం Krishna డికి సేవ చేయడం. సో అందుకని ఈ గృహం అనేది మనం ఎప్పుడు అనుకోం, ఏది కూడా మనం అనుకోం. ఈ గృహం నాది, ఈ భార్య నాది, ఈ భర్త నావాడు, ఈ పిల్లలు నా వాళ్ళు, ఈ ఆస్తి నాది, ఈ దేశం నాది, ఈ ప్రపంచం మనదంటూ ఏం లేదు అసలు. మన శరీరమే మనది కాదు, మనం కేవలం భగవంతుని యొక్క సేవకులం. సో ఆ భావనతో మనం ఏ కార్యం చేస్తే అప్పుడు అది Krishna చైతన్యం అంటారు, Krishna కర్మ అంటారు. ఇక్కడ ఈ శ్లోకంలో అదే చెప్పబడింది. భౌతికమైన వ్యక్తులు కర్మలు చేస్తారు, వాళ్ళు చేస్తారు, భక్తులు కర్మలు చేస్తారు. కానీ తేడా ఏమి, ఇతను Krishna చైతన్యంతో చేస్తాడు. ఏ విధంగా చేస్తాడు? Krishna చైతన్యంతో. ఇది Krishna డిది. మనం నీళ్ళు తాగుతాం, అతడు నీళ్ళు తాగుతాడు. కానీ నీళ్ళు తాగేటప్పుడు ఏం చెప్తారు? రసోహమప్సు కౌంతేయ అంటే Krishna డు Bhagavad-Gita లో చెప్తున్నాడు, ఇందులో ఉన్నటువంటి రుచి నేనే అని చెప్తున్నాడు. ఓ ఇది Krishna డు, ఈ రుచి. ఒకవేళ నీళ్ళల్లో రుచి లేదంటే ఎవరైనా తాగుతారా? తాగరు. ఇప్పుడు మనం సముద్రంలో నీళ్ళు తాగుతామా? తాగరు. అంటే ఓ ఈ నీళ్ళల్లో రుచి ఉంది అంటే ఇది Krishna డే. మనం ఈ పువ్వుని చూస్తాం, ఓ ఇది Krishna డు చూడండి ఎలా అందంగా సృష్టించాడు ఈ పువ్వును. ఇది ఎవరికి ఇవ్వాలా? Krishna డికి అర్పించాలి. అదే భౌతికమైన వ్యక్తి అనుకుంటే ఓ ఈ పువ్వు తలలో పెట్టుకోవాలా, ఎంజాయ్ చేయాలని. కానీ భక్తులు చూస్తే ఏమనుకుంటారు, ఈ పువ్వును భగవంతుడికి అర్పించాలనుకుంటారు. అదేవిధంగా ఈ ఇల్లు ఉంది, ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఎవరి కోసం? భగవంతుడి కోసం ఇల్లు, భక్తుల కోసం. ఏది చూసినప్పటికీ Krishna చైతన్యంగా చూస్తారు. ఈ యొక్క ఎన్నో పదార్థాలు మనం ఉండాలనుకున్నాం, రకరకాల పదార్థాలు ఎవరి కోసం ఉండాలా? మన నాలుక కోసం కాదు, Krishna డి కోసం ఉండడం. Krishna డి కోసం 54 వెరైటీస్, Krishna డి కోసం 108, Krishna డి కోసం 1000 రకాల నైవేద్యమైనా చేయొచ్చు. మనం కోసం కాదు, మన కోసం కాదు. Krishna డు తిన్న తర్వాత ఆయన ఏమైనా ఎంగిలి మిగిలిస్తే మనం తింటాం. సో అదేవిధంగా మనం ఏ కార్యమైనా చేస్తాం. భక్తులు కార్యాలు చేస్తారు, భౌతికమైన వ్యక్తులు అన్నీ చేస్తారు. కానీ భౌతికమైన వ్యక్తులు చేసేది ఏం చేస్తారు? వాళ్ళు ఇంద్రియ భోగం కోసం చేస్తారు, భక్తులు Krishna డి కోసం చేస్తారు. సో అందుకని ఈ భక్తికి భౌతికమైనటువంటి కర్మకు ఉన్నటువంటి తేడా అదే అనమాట. ఇక్కడ Prabhupada వారు చెప్తున్నారు, వ్యాపారం చేస్తారు భక్తులు కూడా, దేనికోసం చేస్తారు? Krishna డి కోసం చేస్తారు. వచ్చినటువంటి లాభం అంత వరకు ఇస్తారు, Krishna డికి ఇస్తారు అని రాస్తున్నారు Prabhupada వారు. అప్పుడు అది Krishna కర్మ అంటారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఇవ్వాలంటే కష్టం, ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి పంపించాలా, college కి పంపించాలా, వ్యాపారం కోసం డబ్బులు పోషణ కోసమే సరిపోదు. వైదిక సంస్కృతులు ఏంటంటే పోషణ కోసం పెద్దగా ఖర్చు ఏమి ఉండదు అనమాట. ఏముంటుంది ఖర్చు? ఆహారం. ఆహారం ఏంది, వర్షం వస్తే పండిపోతుంది. గుడ్డలు అనుకోండి, గుడ్డలు ఇప్పుడు రకరకాల డ్రెస్సులు మీరు అమ్ముతున్నారు. మీకు చాలామంది బట్టల షాపులు ఉన్నాయి, 1000 రూపాయలు, 5000, 2000, లక్ష రకాల డ్రెస్. అక్కడ ఏముంది, ఈ విధంగా రెండు గుడ్డలు ఉంటాయి, కింద ఒకటి కట్టుకుంటారు, పైన కట్టుకుంటారు. ఆడవాళ్ళు అయితే శారీ కట్టుకుంటారు అంతే. కొంచెం వాళ్ళకి ఎక్కువ ఉంటాయి రకరకాల శారీలు, కొన్ని వెరైటీస్ పూర్వకాలంలో కూడా ఉండేది. రకరకాల కంచి పట్టు, ఈ పట్టు, ఆ పట్టు, రకరకాల పట్టు చీరలు కట్టుకునేవారు. ఇప్పుడు అంతా ప్లాస్టిక్ చీరలు కట్టుకుంటున్నారు, అని ప్లాస్టిక్ డ్రెస్సులు వేసుకుంటున్నారు.
అంటే అప్పుడు ఇంకెక్కువ వైభోగం ఉండేది. అంటే వాళ్ళు శారీలో కూడా బంగారం వచ్చేది, వెండి వచ్చేది ఆ చీరలలో, ఇంకా ఎక్కువ ధనవంతులు ఉండేవాళ్ళు అప్పుడు. కానీ అవన్నీ కూడా చాలా సులభంగా లభించేవి అనమాట. ధనం పెద్దగా అంత ఎక్కువ ఖర్చు ఉండేది కాదు. పిల్లలంతా కూడా తండ్రి చేసినటువంటి వృత్తి తీసుకునేటువంటి వాళ్ళు. సో ఇప్పుడు ఒక కుటుంబం పోషణ కావాలంటే ఎంతో ఖర్చు అవసరం, ఎన్నో డబ్బులు కావాలి. ఇల్లు రెంట్ కట్టాలా, కరెంట్ రెంట్ కట్టాలా, నీళ్ళకి రెంట్ కట్టాలా. భవిష్యత్తులో ఇప్పుడు గాలికి కూడా రెంట్ తీసుకుంటారంట, గాలికి
గాలి వీసి వీసి.
కూడా రెంట్ తీసుకుంటారు ఇక. అంటే భవిష్యత్తులో ఈ గాలిని మనం పీల్చుకోలేము. ఇక మోటార్ సైకిల్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి కదా, అందరికీ ఒక సిలిండర్ ఇస్తారండి ఇంటింటికి. అందరికి ఆక్సిజన్ తక్కువైపోతుంది కాబట్టి సిలిండర్ ఇస్తే ఆ సిలిండర్ డబ్బులు అవుతుంది కదా, ఫ్రీగా ఇస్తారా సిలిండర్? మనం కట్టెలు పోతే ఏంది, అట్లా అట్లా వెళ్ళేసి కర్రలు తెచ్చుకునేసి వండుకునే వాళ్ళం ఫ్రీగా, కర్రలు ఊరికే. కానీ ఇప్పుడు సిలిండర్ వస్తుంది, గ్యాస్ డబ్బులు పెడుతున్నా లేదా, అంటే వండుకోవడానికి డబ్బులు పెడుతున్నాం. తర్వాత ఇప్పుడు నీళ్ళకు కూడా డబ్బులు పెడుతున్నారు. పాలు అసలు ఎవరు అమ్మేవాళ్ళు కాదు. పాలు అమ్మకూడదు, శాస్త్రం ప్రకారం పాలు అమ్మితే తప్పు అనమాట. పాలు అమ్మితే దరిద్రం, పాలు అమ్మకూడదు. ఆవును అసలు అమ్మకూడదు, పాలు ఆవును అసలే అమ్మకూడదు. ఇంకా పాలే అమ్మొద్దండి, ఆవును ఎట్లా అమ్ముతారు? సో అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఏం చేసేవాళ్ళు, Krishna కర్మను ఆచరించేవాళ్ళు. ప్రతి చేసిన Krishna డి కోసం, Krishna డు ఏం చెప్పాడు అంటే అందరూ గృహస్థులే ఉండేవాళ్ళు ఎక్కువ శాతం, చాలా వరకు గృహస్థులు ఉండేవాళ్ళు. సన్యాసులు బ్రహ్మచారులు తక్కువ మంది ఉండేవాళ్ళు, అందరూ పూర్తిగా బ్రహ్మచారులు ఏమి ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు గృహస్థులు అయినప్పటికీ వాళ్ళకి తెలుసు ఇది Krishna డి ఇల్లు, అన్ని వస్తువులు Krishna డే, గాలి Krishna డిదే, నీళ్లు Krishna డే, సూర్యుడు Krishna డే, చంద్రుడు Krishna డే, అన్ని Krishna డికి సంబంధం. Krishna డి వల్లనే మనం బతుకుతున్నాం. సో ఆ విధంగా వాళ్ళు Krishna చైతన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళు యూట్యూబ్లలో క్లాసులు ఏమి వినకపోయేవాళ్ళు, యూట్యూబ్లో క్లాసులు వినకుండా తెలిసిపోయేది వాళ్ళకు, అరే వర్షం వస్తుంది మనం బతుకుతున్నాం, వర్షం ఎవరు ఇస్తాడో దేవుడు ఇస్తాడు, దేవుడే ఇస్తున్నాడు అంతా. ధాన్యం పండుతుందని దేవుడి వల్ల పండుతుంది, మనం కడుపులో అన్నం తింటున్నాడు దేవుడి వల్ల తింటున్నాం. ఊళ్ళో ఇప్పటికి కూడా అంటున్నాం, అవునా లేదు? కానీ ఇప్పుడు అంతా మర్చిపోయాం, భగవంతుని పక్క పెట్టేశాం. అని నాది, నేను ఈ యొక్క టెక్నాలజీ వల్ల, నేను టెక్నాలజీ వల్ల నడిపిస్తున్నాను అనుకుంటున్నాం. ఒకరోజు అంతా కూడా నాశనం అయిపోతుంది, అందరికీ అర్థమవుతుంది భగవంతుని యొక్క గొప్పతనం, ఆ Krishna డి యొక్క శక్తి అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో అందువల్ల మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏమంటే, ఏది చేసినా కార్యం మనం Krishna డి కోసం మనం కార్యం చేయాలి, మన ఇంద్రియ భోగం కోసం చేయొద్దు. మనం ఇల్లు కడుతున్నాం అంటే ఆ ఇల్లు భక్తుల కోసం ఉపయోగపడాలి, భక్తుల కార్యక్రమాల కోసం ఉపయోగపడాలి. మనకు వాహనం కొన్నాం, అది భక్తుల కోసం ఉపయోగపడాలి, భగవంతుని కోసం ఉపయోగపడాలి అన్ని కార్యాలు కూడా. ఇంకా భౌతికమైన వ్యక్తులు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకా తగాదాలు కూడా పెట్టుకుంటారు, నీది నాది అనేసి తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఆస్తుల కోసం గొడవ, ఎందుకంటే ఈ ఇల్లు నాది, ఈ నా ఆస్తి నాది, ఈ భూమి నాది అంటే అప్పుడు కూడా ఉండేది. మహాభారతంలో కౌరవులు దుర్యోధనులకు మధ్యలో జరిగింది. అంటే భూమి అంతా కూడా రాజుకు సంబంధించినటువంటిది, వాళ్ళ మధ్యలో తగాదా అనేది జరిగింది. కానీ వైదిక సంస్కృతిలో ఉన్నటువంటి ఒక ఈ తగాదాలు వేరు. ఇప్పుడు కోర్టులో నడుస్తుంది 10 సంవత్సరాలు, 50, 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు పోతూనే ఉంటుంది. తాతలు ముత్తాతల నుంచి ఆ కేసు నడుస్తూనే ఉంటుంది. కానీ అప్పుడు ఏమైంది, కురుక్షేత్రం ఎన్ని రోజులు అయింది? 18 రోజులు అయిపోయింది, సెటిల్ అయిపోయింది ఇష్యూ, ఎవరిది తెలిసిపోయింది అనమాట. కానీ అంత భూమి రాజుకు సంబంధించినటువంటిది ఉండేది. ఆ రాజుకు పన్నుని ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎంత భూమి కావాలంటే అంత భూమి వాడుకునేవాళ్ళు. అందుకే ఎంత పెద్ద ఇల్లు అంటే అంత పెద్ద ఇల్లు, ఎంతమంది వ్యవసాయం అంటే ఎంత అంటే అంత వాడుకోవచ్చు భూమిని. దానికి ఎంతో కొంత పన్నును మనం సుంకాన్ని చెల్లించాలా. కొందరు ఇది ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత ఈ చట్టం తీసుకొని వచ్చినాడు, రిజిస్ట్రేషన్ల చట్టం. బ్రిటిష్ వాళ్ళు రాకముందుకు అంత భూమి ఎవరికి సంబంధించింది ఉండదు. జమీందారుల ప్రభుత్వం, జమీందారుది కొన్ని రోజులు జరిగింది. ఆ తర్వాత జమీందారు 5,000 ఎకరాలు 10,000 ఎకరాలు ఉండేది. తర్వాత ఈ విధంగా దుర్వినియోగం చేస్తే ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. కానీ దానికంటే ముందు, బ్రిటిష్ వాళ్ళకంటే ముందు భూమి అంతా రాజుది. అంటే రాజులు ఉంటారు, చక్రవర్తులు ఉంటారు, చిన్న రాజులు ఉంటారు, సామంత రాజులు ఉంటారు. తర్వాత కొన్ని గ్రామాలన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ అధీనంలో ఉంటాయి. వాళ్ళేమి నిరంకుశులు కాదు. వాళ్ళు ఎంత భూమి అంటే అంత ఇచ్చేవాళ్ళు, ఎంత భూమి అంటే అంత వ్యవసాయం చేసుకోవచ్చు, ఎంత భూమిలో అంత ఇల్లు కట్టుకోవచ్చు, దానికి ఎంత కొంత పన్ను మాత్రం ఇచ్చేయాలి. ఎలా బాగుంటుంది. మీరు ఇప్పుడు చూడండి, ఇల్లు ఇంత చిన్న ఉంది అంటే ఈ ఏరియాలో అన్ని చిన్న చిన్నగా ఉంటాయి. ఒకటే 18 అడుగులు, 20 అడుగులు. మనం బాంబేలో వెళ్ళి చూస్తే అన్ని 150 అంతస్తులు, 200 అంతస్తులు ఉంటాయి. ఎందుకంటే స్థలం లేదు. ఒక సెంటు కోటి రూపాయలు, సెంటు కాదు, ఒక గజం, గజం కోటి రూపాయలు.
బొంబాయి.
ఒక చిన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలంటే 5 కోట్లు. మళ్ళీ ఏముంటుంది అంతా, ఎక్కడ చూసినా అంత డ్రైనేజీలు, చెత్త కుప్పలు. ఏముంటుంది అపార్ట్మెంట్లో? పైన సూర్యుడు రాడు, ఎప్పుడు లైట్లు వేసుకొని ఉండాలి. అంటే పావురాలు ఉంటుంది కదా, పావురాలు ఉన్న ఓల్లాగా ఉంటుంది అనమాట, మ్యాచ్ బాక్సెస్ లాగా ఉంటాయి. అదే చిన్న రూము, అన్నీ అందులోనే. టాయిలెట్ అక్కడ వెళ్తారు, మూత్రం అక్కడ వెళ్తారు. మామూలుగా పూర్వకాలంలో ఇంట్లో టాయిలెట్లు ఉండకపోయేవాళ్ళు, గ్రామాల్లో వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు ఇంటికి ఎప్పుడైతే టాయిలెట్ అనేది కనెక్ట్ అవుతుందో అంతా అపవిత్రం అయిపోతుంది. సో పూర్వకాలంలో అలా ఉండేది, అక్కడే టాయిలెట్, అక్కడే బాత్రూమ్, అక్కడే పడుకునేది, అక్కడే తినేది, అక్కడే అంతా. ఇల్లు అనేది చాలా విశాలంగా ఉండాలి. మీరు ఇప్పటికి కూడా కేరళ వెళ్ళి చూడండి, చాలా పెద్దగా ఇండ్లు ఉంటాయి, చుట్టంతా స్థలం ఉంటుంది, చుట్టంతా కూరగాయలు పండించుకుంటారు, పొలం ఉంటుంది, తర్వాత పూలు ఉంటాయి, చాలా విశాలంగా ఉంటుంది, చల్లమైన గాలి వస్తుంది. ఒక ఇల్లు పక్క ఒక ఇల్లు, ఇక్కడ ఇట్లే ఈ పక్కకే అనమాట. ఒక ఇల్లుకు ఇంకో ఇల్లుకు చాలా ఖాళీ స్థలాలు ఉండేది పూర్వకాలంలో గ్రామాలు. ఎల్లంపేట అట్లే ఉండేదా?
ఖాళీ, ఇవన్నీ ఖాళీ మొత్తం.
ఇప్పుడు ఎంత ఖాళీగా ఉండేది, ఖాళీ స్థలాలే ఉండేది. ఇప్పుడు ఖాళీ స్థలాలు పొలాలు వేస్తున్నారు, ఇల్లు చేసేస్తున్నారు, అంత కమర్షియల్ చేసేస్తున్నారు, భూమిని అమ్ముకొని బతుకుతున్నారు. రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే యాక్చువల్గా రియల్ ఎస్టేట్ అన్రియల్ ఎస్టేట్, మోసమైనటువంటిది అనమాట, జూదం లాగానే అదంతా. రియల్ ఎస్టేట్లో కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు.
అంటే ఒక చూడండి, ఒక స్క్వేర్ ఫీట్ 10,000, ఒక స్క్వేర్ ఫీట్ 5,000 అంటే <laughs> ఇంత భూమి, అంత భూమి. పూర్వకాలం ఎలా ఉండేది? ఇప్పుడు ఇక్కడ శ్రీకాకుళంలో నేను విన్నాను, 20 ఏళ్ళ క్రితం ఒక 5,000 రూపాయలకి ఎకరం అంటే ఎవరు కొనేవాళ్ళు కాదు, 1,000 రూపాయలకి ఎకరం కూడా కొన్నారు. అసలు భూమి అట్లా పడి ఉండేది. అట్లా ప్రతి ఏరియాలో ఈ యొక్క పారిశ్రామిక నాశనం వల్ల, ఇండస్ట్రీలు పెరగడం వల్ల, ఇదంతా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వల్ల మొత్తం అంతా కూడా వ్యాపారంగా తయారు చేసేసారు. భూమిని అమ్ముకుంటూ ఉన్నారు, భూమితో వ్యాపారం చేస్తున్నారు. భూమి తల్లి లాంటిది, ఆ తల్లితో వ్యాపారం చేస్తున్నారు. మొత్తం సముదాయం అంతా అస్తవ్యస్తంగా తయారైపోతుంది. తప్పదు మరి ఈ సముదాయాలు. అందుకే మరి ఇక ఇల్లు కట్టుకోవాలి. కనీసం మనం ఇల్లు కట్టుకుంటే ఇంట్లో భగవంతుని యొక్క మందిరం ఉండాలా. ఆ మందిరంలో రోజు మనం నైవేద్యం చేయొచ్చు, ఆరతులు చేయొచ్చు, కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ కార్యక్రమాలు జరపవచ్చు. సో అందువల్ల మన రాంబాబు గారి కోరిక పైన అంతా కూడా మందిరానికి ఇవ్వాలనేసి మంచి ఆలోచన అది. 100 మంది 200 మంది పడతారు అందులో. ప్రతి వారం ఉండొచ్చు, ప్రతిరోజు ఉండొచ్చు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
అదంతా మధుబని అక్కడే.
పైన భగవంతుడు, మనం కింద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇలా Prabhupada కీ జాయ్, Bhagavad-Gita కీ జాయ్. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. Hare Krishna Hare Krishna.
Just leave it cross for 10.